జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ మొదటి భాగము. రామలక్ష్మణులు పంపా సరస్సును సమీపించారు. ఆ సరస్సును చూడడానికి చాలా మనోహరంగా ఉంది. సరస్సు నిండా పద్మములు, కలువలు వికసించి ఉన్నాయి. ఆ సరస్సు అందాలు చూడగానే రాముని హృదయమంతా బాధతో నిండిపోయింది. లక్ష్మణ, ఈ సరస్సు చూడు, ఎంత హృదయానందాన్ని కలిగిస్తూ ఉందో. కానీ సీతావియోగంతో బాధపడుతున్న నాకు ఈ సరస్సు అందాలు ఏమాత్రం సంతోషాన్ని కలిగించడం లేదు. సీతావియోగంతో బాధపడుతున్న నాకు ఈ ప్రకృతి అందాలు ఇంకా దుఃఖముని ఎక్కువ చేస్తున్నాయి. నా మనోవ్యధ ఎప్పుడు తీరుతుందో ఏమో. కానీ లక్ష్మణ, ఈ వనములో ఉన్న పుష్పముల మీద నుండి వీచు గాలి మనకు మార్గాయాసమును పూర్తిగా తొలగించింది. లక్ష్మణ, ఆ కోయిలలు చూడు ఎలా కూస్తున్నాయో. సీత కూడా ఆ కోయిల కూతలు విని నన్ను పిలిచి ఆ కోయిల కూతలు నాకు వినిపించేది. నా సీత నాకు దొరకని పక్షంలో, నా సీతను నేను చూడని పక్షంలో నేను బ్రతికి ఉండడం వృధా. ఇటువంటి సుందర దృశ్యములు ఎన్ని చూసినా సీతను చూసిన దానితో సాటిరావు కదా. పైగా ఈ వసంత ఋతువు దృశ్యములు, ఈ మలయమారుతము, వసంత శోభ నా వ్యధను ఎక్కువ చేస్తున్నాయి. నా సీతను ఆ రాక్షసుడు ఎత్తుకుని పోకపోయి ఉంటే నేను కూడా సీతతో కలిసి ఈ వసంత ఋతువు శోభను తనివి తీరా అనుభవించేవాడిని కదా.
లక్ష్మణ, సీత బతికి ఉంటే సీత ఉన్న చోటను కూడా ఈ వసంత ఋతువు ఉంటుంది కదా. సీత కూడా నా మాదిరే విరహవేదన అనుభవిస్తూ ఉంటుంది కదా. నా మాదిరే సీత కూడా ఈ వసంత శోభను అనుభవించలేదు కదా. అవును, ఈ మనోహర దృశ్యములు ఆమెకు కూడా ఏమాత్రం ఆనందాన్ని కలిగించలేవు. ఎందుకంటే నేను సీత దేహాలు వేరైనా మా మనసులు ఒక్కటే. నా మనస్సు ఆమె మీద, ఆమె మనస్సు నా మీద లగ్నమై ఉన్నాయి. లక్ష్మణ, నేను సీత కలిసి ఉన్నప్పుడు మా ఇద్దరికీ ఆహ్లాదమును కలిగించిన ఈ మలయమారుతము ప్రస్తుతము నాకు అగ్నివీచిక వలె తాకుతూ ఉన్నాయి. లక్ష్మణ, చూసావా ఆ కాకి ఎలా అరుస్తూ ఉందో? నాకు మరలా సీతా సంయోగం కలుగుతుందని చెబుతూ ఉన్నట్టు లేదు. సీతకు పద్మములు అంటే ఎంతో ఇష్టం. ఈ పంపా సరోవరంలో ఉన్న పద్మములను చూసి సీత ఎంత సంతోషించేదో కదా. సీత లేకుండా నేను ఈ పద్మముల శోభను అనుభవించలేకపోతున్నాను. లక్ష్మణ, నేను సీత దగ్గరగా ఉన్నప్పుడు నాకు ఏ ఏ వస్తువులు, దృశ్యములు ఆనందాన్ని కలిగించాయో అవే వస్తువులు, అవే దృశ్యములు ఇప్పుడు నాకు ఖేదాన్ని కలిగిస్తున్నాయి. లక్ష్మణ, సీత నాకు కనబడితే సీతతో సహా నేను ఇక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకొనవలెనని కోరికగా ఉంది. సీతతో సహా ఇక్కడ ఉంటే నాకు దేవేంద్రుని పదవి కూడా అక్కర్లేదనిపిస్తూ ఉంది. అయోధ్యకు కూడా తిరిగి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను. ఈ వనసీమలలో, ఈ సరోవర తీరములలో, పచ్చిక బయళ్లలో సీతతో విహరిస్తూ ఉంటే నాకు ఏ చింత ఉండదు, ఏ వస్తువు కావాలని అనిపించదు. ఈ అందమైన పంపా సరస్సులలో నేను సీత జలకాలాడడం కన్నా ఆనందమేముంటుంది చెప్పు. లక్ష్మణ, నేను లేకుండా నా సీత ఇంకా ప్రాణాలతో ఉంటుందంటావా? ఏమో, ఆలోచించే కొద్దీ నా మనసు కకావికలమవుతూ ఉంది. సీత తండ్రి జనక మహారాజు వచ్చి నా సీత ఏది అని అడిగితే ఏమని చెప్పాలో అర్థం కావడం లేదు. నా దురదృష్టం కొద్దీ నేను రాజ్యాన్ని పోగొట్టుకుని అడవులకు వచ్చాను. సీత కూడా నా వెంట రావాలా? ఒకవేళ వచ్చినా రాక్షసుల చేత అపహరింపబడాలా? అంతా నా దురదృష్టం కాకపోతే మరేమిటి? రాజ్యభ్రష్టుడు, బుద్ధి లేనివాడు అయిన నన్ను నమ్ముకొని నా వెంట వచ్చిన సీత లేకుండా నేను ఎలా జీవించేది?
లక్ష్మణ, సీత ఎంత మధురంగా మాట్లాడేది, నాతో పరిహాసమాడేది. అటువంటి సీత పలుకులు మరలా ఎప్పుడు వింటానో కదా. నాతో పాటు అడవిలో ఎన్నో కష్టాలు అనుభవించుచున్నా సీత తాను ఏ కష్టాలు పడనట్టుగా ఆనందించుచున్నట్టు కనబడేది. నాతో ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉండేది. అటువంటి సీతను వదిలి నేను ఒంటరిగా అయోధ్యకు వెళితే నా తల్లి కౌసల్య, రామా, నా కోడలు సీత ఎక్కడా? ఆమెను ఎక్కడ వదిలి వచ్చావు అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి? ఓ లక్ష్మణ, నేను సీత లేకుండా అయోధ్యకు రాలేను. కాబట్టి నీవు ఒంటరిగా అయోధ్యకు వెళ్ళు. నేను ఈ అరణ్యంలోనే సీతావియోగంతో నా తను చాలిస్తాను అని విలపించాడు రాముడు. ఆ మాటలు అన్నీ ఓపిగ్గా విన్నాడు లక్ష్మణుడు. ఓ రామా, ఉత్తమ కులంలో పుట్టిన వాడవు, అమిత పరాక్రమవంతుడవు, నీవే ఇలా అధైర్యపడితే ఎలా? నీ వంటి నిర్మల బుద్ధి కలవారికి ఈ ప్రకారము మందబుద్ధితో ఆలోచించడం శోభించదు. రామా, మనకు ఎక్కువ ప్రియమైన వాళ్ళు దూరమైనప్పుడు దుఃఖము కలగడం సహజం. దానికి ఉపాయం వెతకాలి కాని ఇలా దుఃఖించడం వలన ప్రయోజనం లేదు. ముందు మనము ఆ రావణుని జాడ కనుక్కోవాలి. వాడు ఆకాశంలో ఉన్నా పాతాళంలో ఉన్నా వాడిని వదిలేది లేదు. వాడు సీతని తెచ్చి అప్పగించాలి, లేకపోతే మన చేతిలో చావాలి. అన్నింటికన్నా ముందు నీవు ధైర్యంగా ఉండాలి. ఈ దీనత్వాన్ని వదిలిపెట్టాలి. కార్యరంగంలోకి దూకాలి. దానికి తగిన ఉత్సాహమును తెచ్చుకోవాలి. మానవ శరీరానికి ఉత్సాహాన్ని మించిన బలం వేరొకటి లేదు. ఉత్సాహవంతునకు లభించనిది ఏదీ లేదు. ఉత్సాహవంతుడు ఓటమిని ఎరుగడు. కాబట్టి రామా, నీవు కూడా ఉత్సాహమును తెచ్చుకో. సీతను తిరిగి సాధించుటకు ప్రయత్నం చెయ్యి. నీ పరాక్రమాన్ని గుర్తు తెచ్చుకో. నీ శోకాన్ని పక్కన పెట్టు. మనస్సును నిగ్రహించుకో అని రామునికి హితబోధ చేశాడు లక్ష్మణుడు. లక్ష్మణుని మాటలతో రాముడు తన శోకాన్ని విడిచిపెట్టాడు. ధైర్యము ఉత్సాహాన్ని తెచ్చుకున్నాడు. రాముడు లక్ష్మణుడు పంపా సరోవరమును దాటారు. వీరిద్దరినీ ఋష్యమూక పర్వతం పైనుండి సుగ్రీవుడు అనే వానర రాజు చూస్తున్నాడు. సుగ్రీవునికి భయం పట్టుకుంది. ఆ మానవులిద్దరూ వాలి పంపగా తన కోసం వచ్చారేమో, తనను చంపుతారేమో అని భయపడ్డాడు. ఆ భయంతో కుంగిపోయాడు సుగ్రీవుడు. వెంటనే సుగ్రీవుడు తన వెంట ఉన్న వానరులతో సహా అక్కడి నుండి పారిపోయాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.